హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో ఫ్రెండ్స్ మీకు పంచలోహంలో మరింత crazy and trending collections restock అయిన మోడల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి ఇందులో చాలా అంటే కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, three to four colour combinations ఉన్నాయి. ఇవి రీస్టాక్ చేయించాను. చాలామంది రిపీటెడ్గా ఓల్డ్ వీడియోస్ చూసి రీస్టాక్ చేయించమని చేసిన రిక్వెస్టెడ్ వీడియో అనమాట యాక్చువల్లీ ఇది. కలెక్షన్స్ అన్నీ కూడా పంచలోహంలోనే ఉన్నాయండి ఈ వీడియోలో. వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. మంచి మంచి beautiful collections and that gold లుక్లో ఉండే పంచలోహం నెక్ సెట్స్ అండ్ లాంగ్ హారాల కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి, ఓకేనా? ఇది వచ్చేసి మనకి రూబీ స్టోన్స్తో వస్తుందండి. అచ్చం బంగారం లాగా ఉంటుంది. షైనింగ్ కూడా చాలా చాలా బాగుంటుంది, ఫుల్ రూబీ స్టోన్స్తో. అండ్ బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది, ఓకేనా? సో మనకి నెక్ సెట్ వచ్చేసి మినీ హారం లాగా కొంచెం కిందకి పెట్టుకోవచ్చు, లేదు అంటే మనకి ఓల్డ్ మోడల్ నెక్ సెట్ ఉంటుంది కదా, సో ఆ టైప్లో మనం పైకి కూడా పెట్టుకోవచ్చు అనమాట. చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుందండి, ఎలా అనుకుంటే అలా వచ్చేస్తుంది అనమాట. చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. సో చూసుకోవచ్చు మీరు డిజైన్ కూడా. అండ్ అంతే మనకి ఇదేంటంటే old model, old is gold అన్నట్లుగా. సో మంచిగా ఇప్పుడు ఇవి మనకి రిపీటెడ్గా ట్రెండ్ అవుతూ ఉంటుంది అనమాట ఈ కలెక్షన్ అనేది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఫినిషింగ్ ఇది ఈ విధంగా ఉంటుంది. ఇది యాక్చువల్గా మనం గతంలో లెవెన్ ఫిఫ్టీ, ట్వెల్వ్ ఫిఫ్టీ అలా కూడా సేల్ చేసాము. బట్ ఈసారి ఏంటంటే మనకి చాలా తక్కువ బడ్జెట్లో వచ్చింది. క్వాలిటీ సేమ్ క్వాలిటీ అండి, ఇంకా మంచి షైనింగ్ ఉంటుంది. లాస్ట్ టైం దానికంటే కూడా ఇంకా మంచి షైనింగ్ ఉంటుంది. క్వాలిటీ కూడా excellent, high end quality, pure ఇంపాన్ material అండి. అంటే ప్యూర్ పంచలోహంలో వస్తుందన్నమాట. లైఫ్ టైం గ్యారంటీ ఇవి, ఓకేనా? అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా స్క్రూ బ్యాక్లోనే మనకి that gold లాగా ఉంటాయన్నమాట. లుక్ కూడా చాలా చాలా బాగుంటుంది. సెట్ వచ్చేసి nine fifty rupees free shipping అండి, విత్ ఇయర్ టాప్స్తో వస్తుంది. చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లో వచ్చేస్తుంది అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న WhatsApp number eight one four three two six eight nine two వన్కి ping చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Nine fifty rupees free shipping. Next వచ్చేసి ఇందులోనే మల్టీ కలర్ కాంబినేషన్ అండి. చూసుకోవచ్చు మీరు ఎంత బాగుంటుందో. షైనింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. కెంపు, పచ్చ and white stone, three stones వస్తాయండి కలర్ కాంబినేషన్స్. అండ్ డాలర్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చు అండి. రియల్ గోల్డ్ లాగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. అండ్ బ్యాక్ చైన్ కూడా ఉంటుంది. లెంత్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా సేమ్ ప్యాటర్న్, ఓకేనా? స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ అనమాట. సో బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. మనకి ప్రైస్ వచ్చేసి సేమ్ ప్రైస్ పడుతుందండి, నైన్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది. చాలా తక్కువ బడ్జెట్ అనేది చెప్పొచ్చు, ఓకేనా? సో కావాలి అనుకున్న వాళ్ళైతే eight one four three two six eight nine two వన్కి ping చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Maximum delivery seven working days delivery time అండి. ఇన్ కేస్ మీకు ఒక టూ లోకల్ వాళ్ళైతే కనుక టూ త్రీ డేస్లోనే చేరిపోతాయి. Nine fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. cash on delivery option అయితే లేదు, only online payment and offline కూడా ఉంది. Guntur S V N colony sixth line Venkateswara Swamy గుడి ఆపోజిట్ రోడ్డు స్ట్రైట్ వచ్చేస్తే మన అపార్ట్మెంట్ ఉంటుందండి. సో మీరు వాట్సాప్లో పింక్ చేస్తే మీకు address details and location share చేస్తాను. అపార్ట్మెంట్ కిందకి వచ్చి కాల్ చేయండి, లేదంటే WhatsApp call or WhatsApp message అండి. నార్మల్ కాల్స్ కలవు అండ్ వేరే వేరే కాల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి మీకు ఈ కాల్ ఎంగేజ్ ఉంటుంది. సో వాట్సాప్ కాల్ అయితే కనుక ఈజీగా కలుస్తుంది. వాట్సాప్ కాల్ ఆర్ మెసేజ్, మా స్టాఫ్ వచ్చి మిమ్మల్ని తీసుకొని పైకి వస్తారు. ఓకేనా? సో అప్పుడు మీరు హ్యాపీగా బల్క్గా కావాలి అనుకున్నా, హోల్సేల్గా కావాలి అనుకున్నా, లేదు చూసుకొని ఎక్కువ మొత్తంలో తీసుకుంటామండి అని చెప్పేసి అన్న ఉద్దేశం ఉన్నా కానీ చక్కగా మీరు ఆఫ్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా? So nine fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఆన్లైన్ ద్వారా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది, లేదు అంటే ఆఫ్లైన్ కూడా ఉంది. సో హ్యాపీగా రండి. ఓకేనా? నిన్న బాధపడ్డాను కానీ చాలామంది అండి, నిన్న వీడియోలో నిజంగా చాలా బాధ అనిపించింది. కానీ ఎంతమంది ఎంత సపోర్టివ్గా నాకు నా కన్నీళ్ళు తుడిచినట్లే అనిపించిందండి. యాక్చువల్గా నేను నా సొంత వాళ్ళ వల్లే బాధపడ్డాను, కానీ నా సొంత వాళ్ళ కంటే కూడా నా ఫ్యామిలీ మెంబర్స్ లాగా నా కన్నీళ్ళు తుడిచినట్లుగా వాళ్ళు కామెంట్స్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ నాకు బూస్ట్ ఇస్తూ చాలా బాగా ధైర్యం చెప్పారు. సో ఇంకా ఆ టైంలో అలా అనిపించింది. కస్టమర్స్ వద్దు ఒప్పుకోము అంటే నాకు అది చాలా బాధ అనిపించింది అనమాట. ఓన్ హౌసు, అందులో నేను స్వయంగా స్వయం ఉపాధితో నేను ఇట్లా కష్టపడుతుంటే ఇదేంటా, అందులో కొత్త హౌసు, మళ్ళీ నేను ఒక ఎయిమ్తో వచ్చానమాట యాక్చువల్గా ఇక్కడికి. కొంచెం షాప్ కూడా ఉండే కొంది డెవలప్ చేసుకుందాము, షాప్ పెట్టుకోవడానికి వీలు లేకపోతే ఇదే మనకి ఇంకా కొంచెం ఇంకా వేరే ప్లానింగ్స్ కూడా ఉన్నాయండి బిజినెస్కి సంబంధించి, అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకుందాము, ఈ ఏరియా అయితే బాగుంటుంది అన్న ఒకే ఒక కారణంతో ఇక్కడికి వచ్చాను. వచ్చిన వారానికి కొంచెం డిస్టర్బెన్స్గా ఫీల్ అయిపోయి నిన్న ఏడుపు ఆగలేదు. సో నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you, thank you, thank you so much అండి పేరు పేరున. నేనైతే ఇంకా దాని గురించి ఆలోచించను, అంతా దేవుడికే వదిలేస్తాను. ఓకే, సో నెక్స్ట్ హ్యాపీగా రావచ్చండి ఆఫ్లైన్ వాళ్ళు కూడా. కాకపోతే ఏంటంటే మనము లిఫ్ట్ దగ్గర కొంచెం ఒక చిన్న ఫ్లెక్సీ టైప్ అరేంజ్ చేస్తున్నాము, కన్ఫ్యూజ్ అవ్వకుండా, ఫ్లోర్స్ కన్ఫ్యూజ్ అవ్వకుండా. సో అది కూడా త్వరలో చేంజ్ చేస్తాము, అప్పుడు రావడానికి ఈజీగా ఉంటుంది. నేను లొకే ఇదంతా అరేంజ్ చేసుకున్న తర్వాత, ఫ్లెక్సీ అది అరేంజ్ చేసుకున్న తర్వాత మీకు క్లియర్గా వీడియో చేసి location ఎలా, మన ఫ్లాట్కి ఎలా రావాలి అనేది నేను క్లియర్గా మీకు చూపిస్తాను. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఇది రూబీ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. కెంపు పచ్చ అంటేనే చాలా బాగుంటుంది, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. సో దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా సేమ్ పార్ట్లో వచ్చేస్తాయి. ఇవి ఇయర్ రింగ్స్ అనమాట. ఓకే, సేమ్ ప్రైస్ ఉంటుందండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. Nine fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number.
నెక్స్ట్ కెంపు పచ్చలోనే కొంచెం డిజైన్ వేరియేషను, మామిడి పిందెలు వస్తాయండి కెంపు పచ్చలోనే. అందుకని కెంపు పచ్చ కాంబినేషన్ ఉంది కాబట్టి ఈ డిజైన్ చూపిస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి అంతా కూడా ఇలా మామిడి పిందెలు వచ్చేస్తాయి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. అండ్ లుక్ కూడా యాజ్ it is gold లాగా ఉంటుంది. మీకు ఇంకొక సింపుల్ టిప్ కూడా చెప్తాను. మీరు వేర్ చేసిన తర్వాత, అంటే యూజ్ చేసిన తర్వాత మీ ఆర్నమెంట్స్ మీద ఉన్న చెమట అంతా కూడా జస్ట్ ఒక కాటన్తో కానీ లేదంటే ఏదైనా కాటన్ క్లాత్తో కానీ తుడిచేసుకొని నేను పంపించిన కవరు, వైట్ కవర్ ఉంటుంది కదా, ఆ కవరు బాక్స్లో స్టోర్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మళ్ళీ యూజ్ చేసే యూజ్ చేసుకునే టైంలో మీకు అచ్చం ఇంకా పాలిష్ పోకుండా అదే పాలిష్ మెయింటైన్ అవుతూ ఉంటుంది. సో మన కస్టమర్ ఇచ్చిన అడ్వైజే నేను మీకు కూడా షేర్ చేస్తున్నాను, ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి mango design and with ear టాప్స్తో కూడా వస్తుందండి. ఓకే, సో చాలా చాలా బాగుంటుంది. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది, బ్యాక్ చైన్ కూడా ఉంటుంది. మనకి మొత్తం కూడా మనకి ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. ప్యూర్ ఇంపాన్ మెటీరియల్, లుక్ అయితే గోల్డ్ లాగా ఉంటాయండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటాయి. సో డిజైన్ మనకి ఇయర్ రింగ్స్ డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. Same price nine fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. మోస్ట్ రిక్వెస్టెడ్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా, రిపీటెడ్గా మనకి కావాలి అని రిక్వెస్ట్ చేసిన కలెక్షన్స్ అనమాట. నెక్స్ట్ ఇందులోనే రూబీ అండ్ వైట్ కాంబినేషన్ అండి. మీకు ఇందాక మల్టీ చూపించాను, రూబీ చూపించాను, రూబీ గ్రీన్ చూపించాను. ఇది వచ్చేసి రూబీ అండ్ వైట్లో, బట్ వెరీ లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇమీడియట్ డిస్పాచెస్ ఉంటాయి, నో ప్రాబ్లం. ఓకేనా? మ్యాక్సిమం ఒక మీరు బుక్ చేసుకున్న నెక్స్ట్ డేనే వచ్చేస్తున్నాయి కొన్ని పార్సిల్స్ అయితే. కొన్ని ఏరియాలో డిటిడిసి ఈ సర్వీసెస్ ఫాస్ట్గా ఉంటాయి చూసారా, అటువంటి ఏరియాల్లో నెక్స్ట్ డేనే వచ్చేస్తున్నాయి. ఓకే, ఇది వచ్చేసి మనకి ruby and white combination. And ఇవి వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ ఇలా వచ్చేస్తాయండి. రూబీ అండ్ వైట్లో back screw back ear rings వచ్చేస్తాయి. Nine fifty rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి ping చేసేయండి. నెక్స్ట్ మీకు లాంగ్ షార్ట్ కాంబోస్ చూపిస్తానండి, చాలా బాగుంటాయి అన్నమాట. సెమీ బ్రైడల్ లాగా యూజ్ చేసుకోవచ్చు, మంచి party wear collection and that gold ప్యాటర్న్స్లో ఉంటాయి అన్నమాట, గోల్డ్ లాగా ఉంటాయి. ఓకే, సెట్ కూడా మనకి మంచి రీజనబుల్ బడ్జెట్లో వస్తుంది. మామిడి పిందెలు వచ్చేస్తుందండి. ఇది హారం అనమాట. ఇది ఓన్లీ సింగిల్ సెట్ అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఇక్కడ త్రీ స్టోన్స్ వచ్చేసి పైన మనకి మ్యాంగో లీవ్స్ ఉంటాయి కదా, ఒక మామిడి కాయ కోయగానే మనకి లీవ్స్ ఎట్లా ఉంటాయో అట్లా ఆ ప్యాటర్న్లో ఇక్కడ మనకి త్రీ స్టోన్స్ ఇచ్చేసి ఇక్కడ మామిడి పిందె బేస్ అంతా కూడా అంటే మెటీరియల్ అంతా కూడా గోల్డ్ వచ్చేసి ఒక స్టోన్ వస్తుంది మధ్యలో, అంతే. ఇంక రిమైనింగ్ అంతా కూడా మామిడి పిందె షేప్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? సో ఇలా వచ్చేస్తుంది అనమాట.
ఇదంతా కూడా మనకి బ్రేస్లెట్ చైన్ ప్యాటర్న్ లాగా వస్తుందన్నమాట హారము. ఇది లాంగ్ అండి, విత్ బ్యాక్ చైన్తో మనకి లెంత్ దాదాపుగా ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వరకు వస్తుంది. బ్యాక్ బ్యాక్ సైడ్ చూసుకోండి, బ్యాక్ సైడ్ ఇలా మనకి సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్లో ఉంటుందన్నమాట. ఫినిషింగ్ అంతా కూడా రియల్ గోల్డ్ లుక్లో ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. షైనింగ్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? సో చెప్పాను కదా, నేను చెప్పిన ఒక చిన్న టిప్ పాటించండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. పాలిష్ చాలా రోజులు మీకు గ్యారంటీ వస్తుంది. వాడుకున్న తర్వాత అట్లా యూస్ చేసుకోండి, మెయింటైన్ చేయండి. మెయింటైన్ చేసేదాన్ని బట్టి కూడా మనం పెట్టిన ప్రతి రూపాయి ఎక్కువ లైఫ్ టైం అనేది ఆ వస్తువు మీద ఉంటుంది. ఓకేనా? సో ఇది మనకి షార్ట్ అనమాట. సేమ్ ప్యాటర్న్ మనకి షార్ట్ కూడా వస్తుంది. ఓకే, సో మంచి వైట్ స్టోన్స్తో ఎవరైనా చూస్తున్నట్లయితే మనకి neck set, ear rings and long combo లాగా చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ చిన్న నెక్ సెట్ వచ్చేసి బేబీస్కి వేసుకొని లాంగ్ హార్మ్ ఇయర్ రింగ్స్ పెద్దవాళ్ళు పెట్టుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. మామ్ అండ్ బేబీ ఇప్పుడు కాంబోస్ లాగా కూడా ఇది యూజ్ చేసేసుకోవచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి back screw back ear rings వచ్చేస్తాయి. సేమ్ అండి, ఇలా ఉంటుందన్నమాట. ఇయర్ రింగ్స్ కూడా మంచి క్వాలిటీ షైనింగ్ ఉంటాయి. Two thousand five hundred free shipping అండి. సెట్ వచ్చేసి కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి ping చేసేయండి. టోటల్ ఇంపాన్ మెటీరియల్ అండి, ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది టోటల్ సెట్. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. And తర్వాత కాంబో సెట్స్లోనే మీకు ఇంకొక టూ చూపిస్తానండి. ఫుల్ రూబీ సెట్స్ కావాలి అని అడుగుతున్నారు. సో ఇది మనకి కాంబో సెట్ అనమాట. యాజ్ it is ఇది గోల్డ్ డైమండ్ రిప్లికా సెట్ లాగా ఉంటుంది. మంచి classy design and diamond replica set, real gold లాగా ఉంటుందండి. అండ్ స్టోన్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇవే స్టోన్స్ మీరు యాజ్ it is గోల్డ్లో యూజ్ చేసుకోవచ్చు అండి. అంత క్వాలిటీ హై ఎండ్ ఉంటుందన్నమాట. ప్రీమియం క్వాలిటీ పాలిష్తో వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఫినిషింగ్ ఈ విధంగా ఉంటుంది. ఓకేనా? సో చాలా చాలా బాగుంటుందండి, రియల్ గోల్డ్ లాగా. అండ్ లైఫ్ టైం మెయింటైన్ చేసుకోవచ్చు మీరు మీరు చేస్ తీసుకునే జాగ్రత్తలను బట్టి. ఓకే, సో ఇది వచ్చేసి మనకి లాంగ్ ఇలా వస్తుంది. డాలర్ అయితే హైలైట్ అండి. డాలర్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. రూబీ స్టోన్స్తో వస్తుంది. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ ఈ విధంగా ఉంటుంది. And back screw back ear rings వచ్చేస్తాయి. ఇది వచ్చేసి మనకి రూబీలో వస్తుంది, ఫుల్ రూబీలో వస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. సో ప్రైస్ వచ్చేసి మనకి two thousand five hundred free shipping అండి. సెట్ కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్. మనకి నక్షిలోని వన్ గ్రామ్లోనే దాదాపు రెండు వేలు లేనిది సెట్ రావట్లేదండి, రెండు వేలు మూడు వేలు లేనిది. మనకి అలాంటిది పంచలోహంలోనే అదే కాస్ట్లో పంచలోహం వస్తుంది. And high end quality polish with life time guarantee అనమాట. సో చాలా చాలా బాగుంటుందండి సెట్ అయితే. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్ వస్తుంది. Two thousand five hundred free shipping. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి ping చేసేయండి. అండ్ ఇందులోనే మనకి రూబీ గ్రీన్ కూడా ఉంది. కెంపులు పచ్చలు, కెంపు పచ్చలు ఇష్టపడే వాళ్ళు కూడా ఇది ప్రిఫర్ చేయొచ్చు, చాలా బాగుంటుంది.
సెమీ బ్రైడల్ సెట్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి. లేదంటే మామ్ అండ్ బేబీ సెట్స్ లాగా కూడా, అంటే ఇది మనకి పిల్లలకి పెట్టేసుకొని లాంగ్ విత్ ఇయర్ టాప్స్ పెద్దవాళ్ళు వేసుకోవచ్చు. ఎటు మనం mom and baby frocks, long frocks అట్లా యూజ్ చేసుకుంటాం కాబట్టి సో ఆ కాంబినేషన్లో కూడా జ్యువెలరీ సెట్ అయిపోతుంది. ఓకే, అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ruby and green same pattern ear rings, screw back అండి. అందుకని మనకి గోల్డ్ లాగా అనిపిస్తుంది లుక్. బ్యాక్ కూడా స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. Two thousand five hundred free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి హైలైట్ ఈ గుండ్ల రాణి హారం అండి. దీన్ని ఏమంటారు అంటే ఏదో సంథింగ్, నేను దీని పేరు మర్చిపోయానండి. ఏదో అంటారు ఈ హారం పేరు మర్చిపోయాను. యాక్చువల్లీ నేనే చెప్పాను దీని పేరు, బట్ నేనే మర్చిపోయాను, సారీ. కనుక్కుంటాను, కనుక్కొని రేపు చెప్తాను. ఓకే, సో ఎవరైనా చూసినట్లయితే గుర్తుండే మోహన హారమో ఏదో సంథింగ్ అంటారండి, మోహన హారమే అనుకుంటా. ఓకే, చాలా బాగుంటుందండి గుండ్ల హారమే యాజ్ it is. ఇప్పుడు మనం గోల్డ్లో ఇటువంటివి ఇటువంటి design as it is design గోల్డ్లో వస్తుంది. ఇంక మనం గోల్డ్లో కొనుక్కునే పని లేదు, ఎందుకంటే గోల్డ్ రిప్లికాయే కాబట్టి, గోల్డ్ కాపీయే కాబట్టి, not replica, ఇది గోల్డ్ కాపీ కాబట్టి చక్కగా మీరు గోల్డ్ లాగా యూజ్ చేసేసుకోవచ్చు. చూసినా కానీ ఇది ఎన్ని సెవర్లు అని చెప్పి, ఎన్ని తులాలు అని చెప్పి అడుగుతారండి, అంత బాగుంటుంది రియల్ గోల్డ్ లాగా. అండ్ మనకి బ్యాక్ చైన్ కూడా ఉంటుంది, విత్ బ్యాక్ చైన్తో కలుపుకొని ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వరకు అయితే లెంత్ వస్తుంది. ఓకే, అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఇలా వస్తాయి. Back screw back ear rings real gold లాగా ఉంటాయండి. టూ థౌజండ్ రూపీస్ అండి సెట్ వచ్చేసి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Two thousand rupees free shipping, అంటే వన్ ట్రిపుల్ నైన్ అనమాట. One triple nine free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. సెట్ వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. బ్యాక్ చైన్ ఉంటుంది మనకి, రియల్ గోల్డ్ లాగా ఉంటుంది సెట్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే. One triple nine free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? సో ఇయర్ రింగ్స్ కూడా చూసుకోవచ్చు అండి, ఎక్సలెంట్గా ఉన్నాయి, క్లియర్గా చూపిస్తున్నాను. బ్యాక్ వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది ఫినిషింగ్ అంతా కూడా. Okay, so one triple nine free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోండి. ఇది కూడా సింగిల్ సెట్ అవైలబుల్ ఉందండి. యాక్చువల్గా ఇవి తెప్పిస్తున్నాను, రిపీటెడ్గా అడుగుతూనే ఉన్నారు అని చెప్పేసి తెప్పిస్తున్నానండి. సో కావాలి అనుకుంటే కనుక బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రాండ్ సెట్స్ అండి. ఇవి ఈ టైప్ ఆఫ్ సెట్స్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు అండ్ చాలా ఎంక్వైరీస్ కూడా వచ్చాయి ఈ టైప్ ఆఫ్ సెట్స్ కోసము. అండ్ ఇది వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది. ఇదంతా కూడా మనకి మొత్తం కూడా గోల్డే బేస్ మొత్తం కూడా. అండ్ దాని మీద మనకి ఇట్లా స్టోన్ అంటింపు లాగా వస్తుందన్నమాట.
చాలా చాలా బాగుంటుందండి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. అండ్ ఈ నెక్ సెట్ మొత్తం మీద మనకి రెండు వందల పదహారు స్టో సారీ రెండు వందల డెబ్బై ఆరు స్టోన్లు ఉంటాయి. ఓకే, ఇది పదహారు డెబ్బై ఆరు, మరి డెబ్బై ఆరు seventy six two seventy six stones ఉంటాయన్నమాట. ఓకే, ఈ నెక్ సెట్ మొత్తం కూడా అండ్ ఫుల్ క్లోజ్డ్, చాలా చాలా బాగుంటుంది సెట్, చాలా హెవీగా ఉంటుంది. అండ్ ఒక్కటి పెట్టుకున్నా కానీ చాలా గ్రాండ్గా ఉంటుంది. ఓల్డ్ మోడల్ మనకి డైమండ్ నెక్ సెట్ లాగా ఉంటుంది అనమాట. సిక్స్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ సెట్ అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను. ఇది కూడా ఎక్సలెంట్ అనమాట. ఇలా మనకి ఏంటంటే ఇలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుందండి, మొత్తం కూడా ఇలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది నెక్ సెట్. మరిగా కంటేలాగా కాకుండా బిగుసుకుపోకుండా ఇలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, మెడకి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకునేలాగా. Sixteen fifty free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఇంకొక డిజైన్. ఇది అసలు ఇది ఇంకా ఇంకా ఎక్సలెంట్ అనమాట. ఇది ఇంకా మనం ఒరిజినల్ డైమండ్స్లో చేయించుకున్నట్లే ఉంది, అలా ఉంటుంది. ఇలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుందండి, ఇలా ఫోల్డ్ అయిపోతుంది అనమాట నెక్ సెట్ అంతా కూడా చూసుకోవచ్చు. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఫుల్ క్లోజ్డ్ వచ్చేస్తుంది. సూపర్గా ఉంటుంది, సూపర్ సూపర్గా ఉంటుంది అసలు సెట్ అంతా పెట్టుకుంటే కనుక ఎక్సలెంట్గా ఉంటుందండి. Okay, sixteen fifty free shipping. Design అంతా క్లారిటీగా చూడండి, ఇలా వస్తుంది. ఇక్కడ ఒక ఫ్లవరు, ఇక్కడ లీఫ్, ఒక ఫ్లవరు, అండ్ ఇక్కడ కూడా మళ్ళీ ఈ పార్ట్ అనేది ఇలా ఫ్లెక్సిబిలిటీ వచ్చేస్తుంది ఎండింగ్. తర్వాత మళ్ళీ ఇక్కడ ఇలా వచ్చేస్తుంది డిజైన్ అంతా కూడా ఇలా ఫ్లవర్ లీవ్స్ ప్యాటర్న్. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా మళ్ళీ ఫ్లెక్సిబిలిటీ వచ్చేస్తుంది. Sixteen fifty free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పంచలోహంలో మోస్ట్ డిమాండింగ్ సెట్స్ అండి ఇవన్నీ కూడా. రిపీటెడ్గా ఓల్డ్ వీడియోస్ చూసి రీస్టాక్ చేయించమని అడిగిన వీడియోస్. అండ్ కొంతమంది కొత్త వాళ్ళు కూడా యాడ్ అయ్యారు. అండ్ కొంతమంది ఏంటంటే ఈ కలెక్షన్స్ చూసి ఉండరు, అందుకని ఇవన్నీ కూడా ఒకసారి వీళ్ళంతా ఒకసారి చూస్తారు అని చెప్పేసి షేర్ చేస్తున్నాను. కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పటివరకు ఎలా అయితే సపోర్ట్ చేస్తున్నారో అలాగే జీవితాంతం నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, మీ అక్కలాగా చెల్లిలాగా. మన ఛానల్ త్వరలోనే వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ క్రాస్ అవ్వాలని కోరుకుంటున్నానండి. Thank you so much for your support అండి. Thank you so much. Bye.